అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ముగ్గు. మనం ఇంటి ముందు, వాకిలి ముందు, అలాగే ప్రధాన ద్వారం ముందు ముగ్గులు ఎందుకు వెయ్యాలి? ఈ ధనుర్మాసంలో వేసే ముగ్గుని చూసుకుంటూ ముగ్గు అసలు ఎందుకు వెయ్యాలి, ముగ్గు వేయడం వల్ల కలిగే అద్భుతమైన ఫలితాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. మనం ప్రతిరోజు సూర్యోదయానికి అంటే ముందే ముగ్గు వేయడం వల్ల దేవతలను ఆహ్వానం పలకడం అండి. మన ఇంట్లోకి దేవతలు రావాలి, అలాగే దుష్ట శక్తులు మన దరిదాపుల్లోకి రాకుండా ఉండడానికి ముగ్గు ఇంటి ముందు అందుకే ముగ్గు పెడతారు. ముగ్గు లక్ష్మీ స్థానం. ముగ్గులో కూడా లక్ష్మీదేవి కొలు కొలువై ఉంటుంది. లక్ష్మీదేవి కొలువై ఉండాలి, మన ఇల్లు ఎప్పుడూ లక్ష్మీ నివాసంగా ఉండాలి, అలాగే భూత ప్రేత పిశాచాలు ఇంట్లోకి రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గు పెట్టాలి. ఆ ముగ్గు పిండి కూడా వరిపిండి అయి ఉండాలి. వరిపిండితో ముగ్గు పెట్టాలి. దానిలో పసుపు కుంకుమ వేసి ముగ్గుని వెయ్యాలి. ముగ్గు వేసిన తర్వాత ఆ ముగ్గుని తొక్కకూడదు. మన ఇంటి ముందు ముగ్గు పెట్టమని పెద్దవాళ్ళు మనకి చెబుతూ ఉంటారు. ముగ్గులోని చాలా రకాల అద్భుతమైన ఫలితాలు అయితే ఉన్నాయి. ఈ వీడియోని ఒక్కొక్కటి మీకు వివరిస్తూ ఈ ముగ్గు ధనుర్మాసంలో వేసుకునే ముగ్గుని చూపిస్తూ మీకు ఈ ముగ్గు ముగ్గులు అసలు ఎందుకు పెట్టాలి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో ఒక్కొక్కటి ముగ్గు గురించి మనం తెలుసుకుందాం. నాకు తెలిసినంత వరకు కొన్ని అయితే మీతో చెప్తున్నాను. ముగ్గు మన పెద్దవాళ్ళు ఇంటి ముందు ముగ్గు లేకపోతే ఊరుకోరు. తెల్లవారుజామునే పొద్దు పొద్దున్నే లెగవగానే ఇంటి ముందు ముగ్గు పెట్టమని చెప్తారు. ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసి ముగ్గు పెట్టాలని మన హిందూ సాంప్రదాయం, అలాగే మన పెద్దవాళ్ళు కూడా చెబుతూ ఉంటారు. ముగ్గు పెట్టడం అంటే ధనలక్ష్మిని మన ఇంటిలోకి ఆహ్వానించడమే. లక్ష్మీదేవి మన ఇంట్లో మన ఇంట్లోకి ఆహ్వానించాలి అంటే ప్రధాన ఆహ్వానించే వాటిల్లో మొట్టమొదటిది ముగ్గు అని చెప్పుకోవచ్చు. మన ఇంటి ముందు ఇల్లంతా శుభ్రం చేసి ఇంట బయట పూజా మందిరంలోని మనం ముగ్గునైతే వేసి పసుపు కుంకాలతో అలంకరణ చేస్తే లక్ష్మీదేవిని మనం ఇంట్లోకి ఆహ్వానించినట్టే. మనం ముగ్గు వేసినప్పుడు అడ్డగీతలు మనం ముగ్గు చుట్టూ కూడా టూ లైన్స్ అడ్డగీతలు అయితే గీస్తూ ఉంటాం కదా, ముగ్గుకి వందనం పలుకుతాం. అది అలా ముగ్గు వేయడం వల్ల మన ఇంట్లోకి భూ
దుష్టశక్తులు అలాగే.
భూత ప్రేత పిశాచాలు మన ఇంటిలోకి దరిదాపుల్లోకి రావు. అందుకే ముగ్గుకి నాలుగు వైపులా కూడా మనం రెండు గీతలు గీసుకుంటూ ఆ ముగ్గుకి వందనం పలుకుతాం.
మన సాంప్రదాయాలు అన్నీ దైవాన్ని పూజించమని మన సాంప్రదాయాలన్నీ కూడా చెబుతూ ఉంటాయి. అప్పుడే కాదు, ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా మన సాంప్రదాయాలు, మన పూర్వీకులు, ఇప్పుడు ఉన్న గురువు గారులు, అలాగే ప్రవచనకర్తలు చెప్పేది కూడా అదే. ప్రతి ఒక్కటి కూడా ఇల్లు శుభ్రంగా ఉండాలి, ఇంటి ముందు ముగ్గు ఉండాలి, పూజ చేయాలి, ప్రతి నిత్యం ఇంట్లో దీపం వెలిగించాలని ప్రతి ఒక్కరూ కూడా ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఇవే వేరు వేరు రకాలుగా చెప్పుకో వస్తున్నారు. అలాగా ముగ్గు మనం ఆయా వారాల్లో ఆయా దేవునికి సంబంధించిన ముగ్గు అయితే మనం ఇంటి ముందు అలాగే పూజ గదిలో పెడుతూ ఉంటాం. అలాగా పెట్టుకొని మనం దైవ పూజ చేస్తూ ఉంటాం. మనం చాలా మందిని చాలా రకాల వ్రతాలు, పూజలు, నోములు చేస్తూ ఉంటాం. ఆయా దేవతలకు సంబంధించి వేరువేరుగా ముగ్గులు వేస్తూ ఉంటాం. శ్రీచక్రము, అలాగే స్వస్తిక్ లేదా పద్మం, కమలం, ఇలాగా మనం పూజకు సంబంధించిన దేవీ దేవతల యొక్క ముగ్గుని ఆ పూజలో వేసి ఆ దేవీ దేవతల్ని ఆ ముగ్గులోకి మనం ఆహ్వానిస్తాం. వాకిల్లో ధనుర్మాసంలో గీతల ముగ్గే వెయ్యమని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. గీతల ముగ్గులే వెయ్యాలి ధనుర్మాసంలో, చుక్కల ముగ్గులు వేయకూడదని మన సాంప్రదాయంలో ఉంది. అలాగే మన పెద్దవాళ్ళు కూడా చెబుతారు. ఈ ధనుర్మాసంలో ప్రత్యేకంగా పెద్ద పెద్ద ముగ్గులతో ఇంటి ముందు అందంగా అలంకరించమని మన పూర్వీకులు చెబుతూ ఉంటారు. ఎందుకని అంటే ఈ మాసంలోని ఎక్కువ
దుష్టశక్తుల ప్రభావం.
ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. వాటిని రాకుండా మనము ఆపాలి. మనం ఏ విధంగా మనం ఆపగలం, ఏ విధంగా వాటిని ఆపలేం. అలాగా ఆపాలి అంటే ప్రధానమైన కారణం ముగ్గే. మన ఇంటి ముందు ఎప్పుడైతే కలకల్లాడుతూ ఈ ధనుర్మాసంలో ఇలా గీతల ముగ్గు వేస్తే, ఆ గీతల ముగ్గు వేసి నాలుగు వైపులా వందనం పలికి మనం పసుపు కుంకుమతో ఎప్పుడైతే అలంకరిస్తామో ఆ ముగ్గును చూసి వద్దాము అని ప్రయత్నం చేసేవి కూడా ఆ ముగ్గును చూసి పారిపోతాయి బే పిశాచాలు. మన ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాదు, నెగిటివ్ ఎనర్జీ మన దరిదాపుల్లోకి రాదు. అలాగే భూత ప్రేత పిశాచాలు కూడా మన ఇంటి దరిదాపుల్లోకి రావు. అందుకే ఇంటి ముందు మన పెద్దవాళ్ళు ముగ్గు పెట్టమని చెబుతూ ఉంటారు. ఇప్పుడు నేను వేస్తున్నాను కదండి నక్షత్రం సింబల్ ముగ్గు. ఈ ముగ్గు మన ఇంటి ముందు వేస్తే భూత ప్రేత పిశాచాలు మన ఇంటిలో దరిదాపుల్లోకి రాకుండా వెళ్ళిపోతాయని మన పెద్దవాళ్ళైతే చెబుతున్నారు. ఈ ముగ్గు ఈ ధనుర్మాసంలోని గీతల ముగ్గు, నక్షత్రం సింబల్ వచ్చే ముగ్గు మన ఇంటి ముందు వేస్తే చాలా మంచిది. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మన ఇంటి దరిదాపుల్లోకి రాదు. ఖచ్చితంగా చూసి వేసుకోండి.
అలాగే మనం ఏ ముగ్గు వేసినా సరే మనము ముగ్గు చుట్టూ కూడా మనం అడ్డగీతలు రెండు గీస్తూ ఉంటాం. మన ఇంటిలోకి దుష్టశక్తులు రావు. అలాగే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి కూడా బయటకు వెళ్లకుండా ఆ గీతలు ఆపుతాయి. అందుకే మనం ఏ ముగ్గు వేసినా సరే మనం ముగ్గు ముగ్గు నాలుగు పక్కల కూడా రెండు అడ్డగీతలని గీసి మనం ముగ్గుకి వందనం పలుకుతాం. ఆ గీతలు గీయడం వల్ల బయట నుంచి వచ్చే దుష్ట శక్తులు లోనికి రావు. అలాగే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి కూడా బయటికి వెళ్ళదు. ముగ్గు అంటేనే లక్ష్మీదేవి స్థానం. ఎప్పుడు ఆ ముగ్గులో కూడా లక్ష్మీదేవి నివాసమై ఉంటుంది. ముగ్గులోని మనకు తెలియని అనేక రకాల రహస్యాలు కూడా చాలా ఉన్నాయి. అందుకే ప్రతి ఒక్కరూ మన హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా ఇల్లు వాకిళ్ళు పొద్దు పొద్దున్నే లెగవగానే ముందు వీటిని శుభ్రం చేసి అప్పుడే ఏదైనా పని మొదలు పెట్టమని మన పూర్వీకులు చెబుతూ ఉంటారు. దాని వెనకాతల ఇంకా నేను చెప్పేది కొంతే, కానీ ఇంకా ఉన్నాయండి వాటి వెనకాతల రహస్యాలు. మన ముగ్గు గురించి తెలుసుకోవాలంటే ఇంకా చాలా చాలా అయితే మన పెద్దవాళ్ళు ఒక నిధి అనే చెప్పుకోవాలి. మన పెద్దవాళ్ళు చెప్పేది అన్నీ ఒక తాళపత్ర నిధి అనే చెప్పుకోవాలి. ఏది చెప్పినా సరే అంతా నూటికి నూరు పాళ్ళు నిజమనేనైతే నేనైతే అంగీకరిస్తున్నానండి. మీకు ఆల్రెడీ ఇంతకు ముందు చెప్పాను వీడియోలోని. ముగ్గు వేసిన ఇంటి ముందు, ముగ్గు వెయ్యని ఇంటి ముందు మీరే తేడా చూడండి. ముగ్గు ఉన్న చోట ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది, ముగ్గు లేని చోట బోసిగా ఉంటుంది. అంతేకాదండి, మనము ఇంట్లోని ప్రతిరోజు కూడా ఇంటి ముందు ఇంటి లోపల కూడా శుభ్రం చేసుకుంటే క్రిమి కీటకాలు అలాగే ఎటువంటి మనల్ని అనారోగ్యపరిచే క్రిములు ఎటువంటివి కూడా మన ఇంటి ముందుకు రావు. ఆ విధంగా చూసుకున్నా సరే ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడం మంచిదే. అందుకే ప్రతి ఒక్కరూ ఈ ధనుర్మాసంలోని పెద్ద పెద్ద ముగ్గులతోని అందంగా ఇల్లుని అలంకరించుకోండి. మీకు మనశ్శాంతి, అలాగే లక్ష్మీ నివాసం ఏదైనా అన్నిటికీ మంచిది అని తెలిసినప్పుడు మనం చేసుకుంటే చాలా మంచిది. శ్రీ మాత్రే నమః.